Singareni ఏరియాలో ఎన్నికల హీట్ పెరిగింది. గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. అధికార కాంగ్రెస్ జోరుగా ప్రచారం నిర్వహించింది. వాడి వేడిగా సాగిన ఎన్నికల ప్రచారం ఈ సాయంత్రంతో ముగియనుంది. ఈ నెల 27న ఎన్నికలు జరగనుండగా అదే రోజు ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఈసారి 13 కార్మిక సంఘాలు పోటీ చేస్తున్నాయి. ఐఎన్టీయూసీకి మద్దతుగా మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రచారం నిర్వహించారు. Singareni లో దాదాపు 40,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు Singareni లో 6 సార్లు గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగాయి. గత 2 పర్యాయాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ Singareni లో తమ అనుబంధ కార్మిక సంఘం టీబీజీకేఎస్ ను 2 సార్లు గెలిపించుకుంది. ఈసారి అధికారంలో ఉన్న కాంగ్రెస్ తమ అనుబంధ కార్మిక సంఘం అయ్యిన ఐఎన్టీయూసీని గెలిపించుకోవాలని పావులు కదుపుతోంది. 2003లో ఒక్కసారి మాత్రమే ఐఎన్టీయూసీ విజయం సాధించింది. మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు,
Singareni గుర్తింపు సంఘం ఎన్నికలకు మొత్తం కూడా సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఈ నెల 27న పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. కార్మికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు షిఫ్ట్ల వారికి కూడా పోలింగ్ ప్రక్రియను అదే రోజు సాయంత్రం కూడా కౌంటింగ్ ఏర్పాటు చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 7 జిల్లాల్లో కూడా మొత్తం 39,748 మంది కార్మికులు Singareni లో పనిచేస్తున్నారు. Singareni 1998 నుంచి ఇప్పటి వరకు ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఏఐటీసీ 3 సార్లు, ఐఎన్టీయూసీ 2003, అదేవిధంగా టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 2 పర్యాయాలు కూడా విజయం సాధించిన పరిస్థితి. ఈసారి మాత్రం ఎలాగైనా ఐఎన్టీయూసీ Singareni లో విజయం సాధించాలని కూడా మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు తీవ్రమైనటువంటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రచారంలో కూడా హామీల వర్షాన్ని కురిపిస్తున్నారు. మొదటి నుంచి కూడా Singareni బెల్ట్ తో సంబంధం ఉన్నటువంటి ప్రస్తుత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి 250 గజాల ఇళ్ల స్థలంతో పాటు 20 లక్షల రూపాయలు రుణ సదుపాయానికి ఎటువంటి వడ్డీ లేకుండా కూడా ఈ కార్మికులకు అందిస్తాము, అదేవిధంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం, కార్మికులకు కారుణ్య నియామకాలు చేపడతామంటూ కూడా హామీల వర్షం కురిపిస్తుంటే, మరోపక్క ఏదే విధంగా మరోసారి విజయం సాధించాలని ఏఐటీసీ కూడా ఎన్నికల ప్రచారంలో వేగంగా ప్రచారాన్ని కొనసాగిస్తుంది. ఈ రోజు సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగియనుంది. అయితే ఇప్పటికే Singareni బెల్టుల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రచారం కొనసాగిస్తుండగా ఏఐటీసీకి సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం హెడ్ ఆఫీస్ లో ప్రచారానికి వెళ్తుండగా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఇదే విషయాన్ని యాజమాన్యం పాదృష్టికి తీసుకెళ్లడంతో అక్కడ అధికారులపై ఎవరైతే షిఫ్ట్ సెక్యూరిటీ ఉన్నారో వారిపైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి ప్రచారాన్ని కూడా కొనసాగిస్తున్న పరిస్థితి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే మొత్తం 13 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. మొత్తం 13 పోలింగ్ కేంద్రాలు అంటే మొత్తం 16 పోలింగ్ కేంద్రాల్లో ఖమ్మానికి సంబంధించి కూడా 3 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 3 పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి కూడా ఏర్పాట్లు కూడా ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసిన భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఎక్కువగా అంటే మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం ప్రాంతాల్లో కూడా పట్టు ఉన్నటువంటి ఏఐటీసీ ఈసారి ఏ విధంగానైనా విజయం సాధించాలని భావిస్తుంది. ఆ దిశగా ఆ కార్మిక సంఘాల నేతలు కూడా విస్తృతంగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మరోపక్క చూసుకుంటే టీబీజీకేఎస్ నేతలకు సంబంధించి కూడా మొదటి నుంచి 2 పర్యాయాల్లో కూడా విజయం సాధించినటువంటి టీబీజీకేఎస్ ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ముందస్తుగా ప్రకటన చేశారు. ఆ తర్వాత ప్రకటన తర్వాత ఆ పార్టీలో ఉన్న నేతలు, కీలకమైన నేతలందరూ కూడా అటు ఏఐటీసీలో నుంచి అంటే ఐఎన్టీసీలో చేరారు. టీబీజీకేఎస్ కి రాజీనామా చేసి ఏఐటీసీలో చేరడం, కొంతమంది ఐఎన్టీసీలో కీలకమైన నేతలు చేరడంతో మళ్ళీ ఐఎన్టీయూసీ ఈసారి ఏ విధంగా అయినా విజయం సాధించాలని కూడా పావులు కదుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మళ్ళీ టీబీజీకేఎస్ ఎన్నికల్లో పోటీ చేస్తుందని కూడా ప్రచారం చేసిన నేపథ్యంలో కీలకమైన నేతలందరూ కూడా ఐఎన్టీసీలో చేరిన నేపథ్యంలో ఒక్కసారిగా టీబీజీకేఎస్ నేతలు మాత్రం ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొత్తగా అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన బొగ్గుగని కార్మిక చట్టాల అంశాల మీద అటు ఏఐటీసీ కావచ్చు, ఐఎన్టీయూసీ ఐక్య ఉమ్మడి కార్యాచరణతో సిఐటి కూడా పూర్తిగా ఉద్యమించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు, మొత్తం కూడా గత ఎన్నికల్లో చూసుకున్నట్టు 2019లో జరగాల్సిన ఎన్నికలు వాయిదా పడిన కోవిడ్ కావచ్చు, గుర్తింపు సంఘం ఎన్నికలకు నిర్వహించేందుకు అటు రాష్ట్ర ప్రభుత్వానికి అనేక కారణాలు చూపిస్తూ కూడా వాయిదా వేసిన పరిస్థితి అయితే ఉంది. ఈసారి మాత్రం గతంలో 16 కార్మిక సంఘాలు బరిలో నిలిస్తే ఈసారి 13 కార్మిక సంఘాలు బరిలో నిలుస్తున్నాయి. ఈ 13 కార్మిక సంఘాలలో కీలకమైనటువంటి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్, అదేవిధంగా ఐఎఫ్టియుకి సంబంధించిన ఒక 4-5 సంఘాలు మాత్రమే చాలా కీలకంగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఆ పార్టీలో నేతలు అంటే సార్వత్రిక ఎన్నికలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ ఎన్నికలు కూడా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ రోజు సాయంత్రంతో కూడా ప్రచారానికి తెరబడుతుంది. 27వ తారీఖు ఉదయం నుంచి కూడా ఆ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ రోజు సాయంత్రమే పూర్తిగా కౌంటింగ్ కూడా కొనసాగే అవకాశం ఉంది. ఫలితాల్లో ఈసారి ఎలాగైనా కూడా గుర్తింపు సంఘంగా అంటే మొత్తము ఇది జరిగినటువంటి 6 సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఐఎన్టీయూసీ కేవలం 2003లోనే విజయం సాధించింది. 2-3 పర్యాయాలు కూడా ఏఐటీసీ విజయం సాధించింది. మొత్తం Singareni బెల్ట్ లో ఏఐటీసీ చాలా బలంగా ఉన్నప్పటికీ ఈసారి అధికారంలోకి కొత్తగా అంటే మొత్తంగా Singareni బెల్ట్ లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలుపొందిన నేపథ్యంలో ఒకసారిగా ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఏ విధంగా ఏఐటీసీని అంటే ఐఎన్టీసీని విజయం వరించేలా అందుకు తగ్గట్టుగా కార్యాచరణ చేస్తున్నారు.
Okay
Singareni ని లాభాల బాటలో తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, కార్మికులకు ఎలాంటి హామీ అంటే ఎలాంటి కారుణ్య నియామకాలకు సంబంధించిన షరతులతో లేనటువంటి వైద్యానికి సంబంధించి కావచ్చు, లోన్ల రుణాలకు సంబంధించిన దాంట్లో కూడా స్పష్టమైన హామీలు ఇస్తూ కూడా కార్మికులకు అండగా చేరే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే నిన్నటి ఎన్నికల్లో సాధారణ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ సిపిఐ మిత్రపక్షంగా పనిచేసిన పరిస్థితి ఉంది. కానీ కార్మిక సంఘాల్లో Singareni గుర్తింపు సంఘాలకు వచ్చిన ఏఐటీసీ, ఐఎన్టీయూసీ రెండు విడివిడిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఈ రెండు సంఘాల మధ్య పోటీ నెలకొన్న నేపథ్యంలో నేతలు ఇప్పటి వరకు ఉన్న మిత్రపక్ష వైఖరి ఈ ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది అనేది ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది.
ఓకే,
ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీ వర్సెస్ ప్రతిపక్షంగా కూడా ఏఐటీసీ, ఐఎన్టీయూసీ మారిపోయిన పరిస్థితులు కనిపిస్తుంది. ఫలితాలు ఎలా ఉంటాయనేది ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు.
ప్రస్తుతం ఎన్నికలకు సంబంధించి అధికార పక్షం కావచ్చు, అలాగే విపక్షం కావచ్చు, హామీలు అయితే గుప్పించాయి. దీనికి సంబంధించి Singareni వర్గంలో అసలు ఎటువంటి టాక్ నడుస్తోంది?
మనం చూడవచ్చు, Singareni ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే మొదటి నుంచి కూడా ఎక్కువ పట్టున్నటువంటిది ఏఐటీసీ, సిఐటికి సంబంధించి కార్మిక సంఘాల ఎక్కువగా అంటే బలమైనటువంటి ఉద్యమాలు నిర్మించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే 2003 పర్యాయాలు కూడా ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉన్న నేపథ్యంలో ఈసారి ఏ విధంగా అధికారంలోకి మళ్ళీ గుర్తింపు సంఘంగా రావాలనే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏ విధంగా అంటే మొత్తం రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ Singareni లో కూడా అధికారంలో అంటే గుర్తింపు సంఘంలోకి వచ్చేందుకు కూడా ఇప్పటికే హామీల వర్షం కురిపించింది. 250 గజాల ఇళ్ల స్థలం కావచ్చు, 20 లక్షల రూపాయల రుణం కావచ్చు, ఎటువంటి షరతులతో కూడుకున్నటువంటిది ఏమీ లేకుండా కారుణ్య నియామకాలు కావచ్చు, విద్య వైద్యానికి సంబంధించిన దాంట్లో కూడా చాలా వసతులు కల్పిస్తామని ఇప్పటికే మంత్రులు హామీ ఇచ్చిన నేపథ్యంలో కార్మికులు కూడా ఆలోచనలో పడ్డారు. అటు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి యాజమాన్యం నుంచి కార్మికులకు వస్తున్నటువంటి సమస్యలను పరిష్కరించుకునేందుకు అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలకు అంటే అధికార పార్టీ సంఘానికి యూనియన్ ఏదైతే ఉందో ఆ యూనియన్ కి మద్దతు ఇస్తే బాగుంటుందని ఒక వర్షం కొనసాగుతుంటే కార్మికుల హక్కులకు సంబంధించి పోరాటాల ద్వారా పరిష్కారం అవుతుంది తప్ప అధికారంతో మొత్తం లాబింగ్ చేస్తే పరిష్కారం కావన్న కోణంలో కూడా ఇటు ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు, మిగిలిన కార్మిక సంఘాల్లో కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికల్లో ఐఎన్టీసీని గెలిపించేందుకు అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. కార్మికులకు భరోసాలు కల్పిస్తూ కూడా గేట్ మీటింగులు పెడుతున్నారు. గేట్ మీటింగులు పెట్టడంతో పాటు ఎన్నికల్లో అంటే మొత్తం ఓటు వినియోగించుకున్న 39,748 మంది కార్మికులు కూడా గేట్ మీటింగులు కలుస్తూ వారికి హామీల వర్షం కురిపిస్తూ అదేవిధంగా మొత్తం ఫంక్షన్లు, అదేవిధంగా వాళ్ళందరికీ మందు విందు ఏర్పాటు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం సార్వత్రిక ఎన్నికలకు ఏమాత్రం తీసిపోని విధంగా Singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో కూడా తమ సైన ప్రచారాన్ని కొనసాగిస్తూ ప్రచారానికి తెరపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay
మరో రెండు అంటే రేపు మొత్తం కూడా ప్రచారానికి సంబంధించి పోలింగ్ ప్రక్రియకు ఏ విధంగా ఏర్పాట్లు సర్వం సన్నద్ధం చేస్తున్నప్పటికీ ఎల్లుండి 27వ తారీఖు ఉదయం నుంచి కూడా పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం నుంచి కూడా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఒకే రోజు ఫలితాలు వస్తున్న నేపథ్యంలో నేతల మధ్య మాత్రం ఉత్కంఠ నెలకొంది. కార్మిక సంఘాల్లో ఈసారి ఏ విధంగా అయినా కూడా విలక్షణమైన తీర్పిచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. టీబీజీకేఎస్ బలమైన నాయకులు కూడా ఐఎన్టీసీలో చేరడంతో ఆ పార్టీకి అంటే మొత్తం టీబీజీకేఎస్ నేతలందరూ కూడా వలసబాట పట్టిన నేపథ్యంలో టీబీజీకేఎస్ చాలా నామమాత్రంగా మారిందని చెప్పుకోవచ్చు.
okay, thank you Saidulu.